వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు కన్నా లక్ష్మీనారాయణ గారు, ఆది నారాయణ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు గౌరవనీయులు మాధవ్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ జాతీయ కార్యదర్శి గౌరవనీయులు సునీల్ దియోదర్ గారు, మీడియా మిత్రులు, ఈ రోజు ఈ కార్యక్రమంలో సుమారు నలభై డిగ్రీల టెంపరేచర్లో కూడా ఇంత గొప్పగా ఈ ర్యాలీ నిర్వహిస్తున్నటువంటి తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని వివిధ శాసనసభ నియోజకవర్గాల పరిధి నుంచి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ నాయకులు, రథ సారథులు, ఆత్మీయ కుటుంబ సభ్యులు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. ఉప ఎన్నిక కొన్ని ప్రత్యేక పరిస్థితులలో తిరుపతి ప్రాంతానికి ఉప ఎన్నిక జరుగుతా ఉంది. గత ఏడు సంవత్సరాలుగా గతంలో ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి తెలుగుదేశం పార్టీ కానీ, ప్రస్తుతం ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కానీ కేవలం మాటలు చెప్పి టైంపాస్ చేస్తా ఉన్నాయి తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ రెండు పార్టీల వల్ల కలిగినటువంటి ఉపయోగం ఏమన్నా ఉందా అంటే అది నిండు సున్నా, పెద్ద సున్నా అని చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో కలిసి నడిచినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా వద్దు, ప్రత్యేక ప్యాకేజీ ముద్దని నిండు శాసనసభలో తీర్మానం చేసి ప్యాకేజీ తీసుకురావాలని చెప్పి ఆ రోజు కొట్లాడినటువంటి నాయకులే ఎన్నికలు రాగానే బీజేపీని బదనాం చేసి ఓట్లు వేయించుకుందామనేటువంటి కుట్ర చేస్తే ఈ ప్రాంత ప్రజలు తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పిండ్రు. అధికారంలోకి వచ్చే కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాటలు చెప్పిండ్రు, నాకు పార్లమెంట్ సభ్యుల్ని ఎక్కువ సంఖ్యలో ఇవ్వండి, ఢిల్లీ వెళ్తాను, ఈ ప్రాంత సమస్యలను పరిష్కరిస్తాను అన్నాడు. ఇరవై రెండు మంది పార్లమెంట్ సభ్యుల్ని ఢిల్లీ పంపి దాదాపు ఇరవై రెండు నెలలైతే మీ ఎంపీలు ఎట్లుంటారో ఎప్పుడు కూడా పార్లమెంట్ లో మాట్లాడలేదు. గసొంటి తెలుగుదేశం, గసొంటి వైఎస్ఆర్సీపీ ఎంపీలను పంపుదామా? ఇచ్చిన మాట కోసం, దేశం కోసం, ధర్మం కోసం ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా చెప్పిన ప్రతి మాటకు కట్టుబడినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తామా? ఒక్కసారి ఆలోచించాలి. సోదరి రత్నప్రభ గారు ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ లో దాదాపు నాలుగు దశాబ్దాలు ఈ దేశంలో ఉన్న పేద ప్రజల కోసం, పేద ప్రజల అప్లిఫ్ట్మెంట్ కోసం ఒక అధికారినిగా పనిచేసి మంచి అధికారినిగా పేరు తెచ్చుకున్నటువంటి రత్నప్రభ గారు లాంటి ఒక గొప్ప నాయకురాల్ని పంపుదామా? దోచుకోవడాలు, దాచుకోవడాలు, కేసులు పెట్టుకో ఆలోచించాలి.
గతంలో టీడీపీని చూసిండ్రు, ఇప్పుడు వైసీపీని చూస్తుర్రు. ఒక్క అవకాశం భారతీయ జనతా పార్టీకి ఇయ్యండి. ఈ రాష్ట్రంలో సంపూర్ణమైనటువంటి మార్పు నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీతో మాత్రమే సాధ్యమవుతుందని మీకు అందరికీ కూడా సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో నేను తెలంగాణ నుంచి ఇక్కడికి వచ్చి చెప్తా ఉన్నాను. మా దుబ్బాక ఎన్నిక వచ్చినప్పుడు కూడా కేసీఆర్ గిట్లా చెప్పిండు, దుబ్బాకలో టీఆర్ఎస్ కు లక్ష మెజార్టీ వస్తుందని చెప్పిండు. నిన్న మొన్న మీ జగన్మోహన్ రెడ్డి కూడా గవే ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతుండు. ఎంత వస్తుందని చెప్తుండు? ఐదు లక్షలు వస్తుందని చెప్తుండు. సారు నీకు ఐదు వచ్చినా ఆరు వచ్చినా మొత్తం నీకే వచ్చినా నువ్వు తిరుపతికి చేసేది ఏం లేదు, ఈ ఆంధ్రప్రదేశ్కి చేసేది ఏం లేదు. వెనుకటికి ఏం చేసినావో చరిత్ర అంతా తెలుసు. బువ్వ ఉడికిందా లేదా అంటే రెండు మెతుకులు చూస్తారు. మీరు గతంలో ఏం చేసిండ్రు, ఏం తెచ్చిర్రు ఈ రాష్ట్రానికి? ప్రతిపక్షంలో ఉండి ఏం చేసిర్రు, పాలక పక్షంలోకి వచ్చి ఏం చేసిర్రు ప్రజలకు తెలుసు. కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించలేనోడు, అధికార పక్షంలోకి వచ్చినప్పుడు అభివృద్ధి చేయలేనోడు తిరుపతికి అవసరం లేదు. ఈ రెండు కూడా కేవలం భారతీయ జనతా పార్టీ తోటి మాత్రమే సాధ్యమవుతుంది. ఇందాక మిత్రుడు మాధవ్ గారు చెప్పినట్టు మీరు ఇంకో ఎంపీని గెలిపిస్తే ఇరవై ఒకటి ఇరవై రెండు అవుతాయి. వెనుక బెంచి లేనో నిద్రపోతారు, రెండు పైరవీలు చేసుకుంటారు తప్ప తిరుపతికి ఏం ఒరిగేది ఉండదు. అదే టీడీపీ కోటేస్తే టీడీపీ రేపు ఉంటుందో ఉండదో తెలియనటువంటి పరిస్థితులలో టీడీపీ ఉంది. సార్ ఇప్పటికే అస్త్ర సన్యాసం చేసిండు, లోకల్ బాడీలలో పోటీ చేయొద్దని చెప్తున్నాడు. నామినేషన్ వేసిన వాళ్ళేమో సారు మీద తిరగబడుతున్నారని పేపర్లలో వార్తలు వస్తున్నాయి. టీడీపీ లేదు, మిగిలింది ఒక్కటే ఒకటి, తిరుపతి పుణ్యక్షేత్రం యొక్క పవిత్రతను కాపాడాలంటే అన్యమత ప్రచారం ఈ గడ్డ మీద జరగద్దు అంటే అది కేవలం భారతీయ జనతా పార్టీతో మాత్రమే సాధ్యమవుతుంది. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని అసత్యాలను ప్రచారం చేసినా, డిమానిటైజేషన్ దగ్గర నుంచి మొదలుకుంటే నేటి రైతు చట్టాల దాకా ఎందరు ఎన్ని అబద్ధాలను ప్రచారం చేసినా ఈ దేశ ప్రజలు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా నరేంద్ర మోడీ గారు వెంటనే ఉన్నారు. ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వంతు వచ్చింది, తిరుపతి ప్రజల వంతు వచ్చింది. విఘ్నులు, భక్తి కలిగినటువంటి ప్రజలు, ఆ పవిత్ర దైవం వెంకన్నకు అడ్డా అయినటువంటి ఈ తిరుమలేశుని సాక్షిగా మీరు ఒక మంచి మార్పు తీసుకురండి. ఆయన ఏం చేసిండో ఐదేళ్ళు చూసిర్రు, ఈయన ఏం చేసిండో రెండేళ్ళు చూసిర్రు. ఐదు రెండు ఏడు సంవత్సరాలు పోయినాయి. మిగిలిన మూడు సంవత్సరాల కోసమైనా ఆ తిరుపతి వెంకన్న స్వామి ఆశీస్సులతోటి సోదరి రత్నప్రభ గారిని గెలిపిస్తే నరేంద్ర మోడీ గారి బలం మూడు వందల మూడు నుంచి మూడు వందల నాలుగు అవుతుంది. అట్లే ఈ తిరుపతిని అంతర్జాతీయ క్షేత్రంగా తీర్చిదిద్దుతామని చెప్పి కూడా సోదరు రత్నప్రభ గారిని గెలిపించాల్సిందిగా తిరుపతి పట్టణ ప్రజలందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అన్ని సాధ్యమే అవుతాయి. కాబట్టి అధైర్యపడొద్దు. దుబ్బాకన ఉప ఎన్నికలో కేసీఆర్ సొంతూరులో కూడా బీజేపీకి వెళ్తుందా అన్నారు, బీజేపీకి ఎవరున్నారు అన్నారు, బీజేపీకి సైన్యం లేదు అన్నారు, బీజేపీకి సేనాని లేదు అన్నారు. ఇక ఇట్లున్న జీన్ పాయింట్ వేసుకున్న మా అన్నదమ్ములు కదిలితే తెలంగాణ ఉద్యమాన్ని మట్టి కనిపించి జై శ్రీరామ్ నినాదాన్ని సిద్దిపేట నుంచి తిరుపతికి తీసుకొని వచ్చినాం. కాబట్టి ఇలా తిరుపతిలో మీకేముంది అనేటోళ్ళందరికీ కూడా వచ్చే నెల రెండో తారీఖున మన ఓట్ల తీర్పు ఒక మంచి మార్పు కావాలని మీ అందరినీ కోరుకుంటూ సోదరి రత్నప్రభ గారిని జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిపి సంయుక్తంగా నిలబెట్టినటువంటి అభ్యర్థి సోదరి రత్నప్రభ గారిని కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మీరందరూ ఆ దిశగా పనిచేస్తారని, పనిచేయాలని మీ అందరినీ సవినయంగా వేడుకుంటూ.